మీరు తీసుకురా బాక్స్.
ఇక చూసుకో నా పాట ఆడదాం రా. శంకర్ जी का बेटा गाड़ी में बैठा, ఇక చూసుకో నా పాట ఆడదాం రా. పోర పోరలంతా కలిసి మీటింగ్ పెట్టినాం. కట్టలు కట్టలు చందాలు తెచ్చి హుండీలేసినాం. పహల్వాన్ గణేష్ తెచ్చి మండపంలా కూసోబెట్టినాం. మా గల్లీ కా గణేశుడు గణపతి బప్పా మోరియా, पूरे मिलके बोलो रे గణపతి బప్పా మోరియా, गली का गणेश। अरे మా గల్లీ కా గణేశుడు గణపతి బప్పా మోరియా, गली का గణేష్. This is Rahul the big guy, the big guy, the big guy. Ganesh, పొద్దున్నే లడ్డు.
వల్ల మన దేశం ఎంతో బాగుపడుతుంది. అదేవిధంగా మన వినాయకుడిని కూడా ఈ విధంగా పూజించుకుంటున్నాము. విఘ్నాలన్నీ తొలగిపోవాలన్న విధంగా వినాయకుడిని పూజించడానికి మనము నవరాత్రులు వినాయక చవితి సెలబ్రేషన్ అనేది చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా స్కూల్ లోపల ఈ వినాయకుడిని పెట్టడం వల్ల పిల్లలందరూ కూడా హాజరు శాతం పెరిగింది. మా దగ్గర పిల్లలందరూ కూడా జాయ్ఫుల్గా స్కూల్కి రావడం, పూజలు చేయడం, స్కూల్ లోపల చిన్న చిన్న డ్రాయింగ్ కాంపిటీషన్ కానీ, చిన్న చిన్న వీటిని చేయడం కానీ, వినాయకుని వేషధారణలో వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేయడం కానీ, ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకు చదువుతో పాటు ఈ యాక్టివిటీస్ చేయడం వల్ల వాళ్ళ లోపల ఒక ఈ షెడ్ తయారు చేసుకోవడం వల్ల ఒక ఇంజనీరు, ఈ గ్యాదరింగ్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఇన్ ఫ్యూచర్ లోపల ఏదైనా కానీ మేనేజ్మెంట్ స్కిల్స్ అనేటివి వాళ్ళ లోపల వస్తాయన్న ఉద్దేశంతో ఈ వినాయకుడిని మేము ఇది చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఆనందోత్సవాలతో ఈరోజు, రేపు నిమజ్జనం కార్యక్రమం ఉంది కాబట్టి పిల్లలందరికీ కూడా ఈరోజు వన్ డే బిఫోరే వాళ్ళకు నిమజ్జనంలో ఎలా ఏ విధంగా ఉంటుందని అన్నట్లు ఒకరోజు ముందే వారికి మేము చూపించడం జరిగింది. Thank you, thank you for all. ఈ అవకాశం ఇచ్చినటువంటి K6 and NCN channel వారికి thank you, ధన్యవాదములు. Thank you, sir, giving this opportunity. మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. Thank you, sir, thank you.